Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం యాక్తాపురం గ్రామం నుంచి రైతు బుడ్డన్న గారు అమ్మకానికి పెట్టారు. మరి యాక్తాపురం బీచ్పల్లికి దగ్గరలోనే ఉంటుంది. 12 నెలల కోడెలు, మరి అనగా సంవత్సరం కోడెలు. మరి వీటి సైజు విషయానికి వస్తే 57 సైజులో ఉన్నటువంటి రెండు జత మీద అయితే అమ్మకానికి పెట్టారు రైతు బుడ్డన్న గారు. పాలపల్ల కోడెలు కొనాలంటే కూడా అదృష్టం ఉండాలి. అవి మంచివైతే 5-6 నెలలు తిరగక ముందుకే 5-6 లక్షలు పలికే అవకాశం అయితే ఉంది. ఒంగోలు జాతి కోడెలకు మించిన రేటు ఏ జాతికి కూడా లేదు. నేడు పాలపల్ల కోడెలే రేపు సీనియర్ గిత్తలుగా కోట్లు పలుకుతున్నాయి. మంచి అవకాశము, ఎక్కువ రోజులు ఉండవు. తీసుకోవాలని ఆతృత ఉన్న వాళ్ళు ఆలోచిస్తే చేజారిపోతాయి. గత సంవత్సరం ఇదే రైతు బుడ్డన్న గారు మన ఛానల్లో ఒక జత పెట్టగా మరి ఫోటాఫోటీ బేరం అనగా 4-5 వేల మంది ఫోన్లు చేయడం జరిగింది. 3-4 రోజుల్లోనే మరి పోటాపోటీ బేరం పెట్టి 2,45,000కు అమ్ముడుపోవడం జరిగింది. మరి ఒక దాన్ని కొనాలనుకుంటే 1000-2000 కాడ ఆలోచిస్తే అవకాశం చేజారిపోతుంది. కోడెలు చాలా చక్కగా ఉన్నవి, అందమైన కోడెలు, అద్భుతమైన కోడెలు, మంచి సైజుకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు రైతు బుడ్డన్న గారు. మరి అదేవిధంగా వీటి పనితీరుకు వస్తే మరి బేటా ప్రాక్టీస్ ఉంది. అదేవిధంగా మరి గుంటుకలుగు పాస్తున్నాయి. మరి ఇసుక బండి కూడా తోలినటువంటి పాలపల్ల కోడెలు, అన్ని పనులకు అలవాటు పడినటువంటి కోడెలు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు బుడ్డన్న గారికి కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 8688967143 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు బుడ్డన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి వీటి రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు బుడ్డన్న గారికి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వీటికి సంబంధించి మరి ఇంటి దగ్గరకు వచ్చి గుంటగా కట్టుకుంటారా, మరి ఇసుక బండి కట్టుకుంటారా, బేటా వేసుకుంటారా, అన్ని పనులు చెక్ చేసిన తర్వాతనే రేటు మాట్లాడుకునే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు రైతు బుడ్డన్న గారు. సుడి సుక్కల విషయానికి వస్తే ఎలాంటి పొరపాట్లు లేవు. మరి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు పనికొచ్చేటటువంటి కోడెలని వెతికి వెతికి కోదాడ అక్కడక్కడ రైతుల దగ్గర వెతికి వెతికి మంచి జతను కొనుగోలు చేసి పోషిస్తారు రైతు బుడ్డన్న గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతు స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి రైతులు చూస్తున్నట్టయితే మరి ఈ యొక్క పాలపల్ల కోడెలు ఏ విధంగా ఉన్నాయి, మరి మీకు దగ్గరలో ఇలాంటి కోడెలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ యొక్క కోడెలు ఎంత రేటుకైతే సరిపోతుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కోడెలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.